చేసింది మాకు కొండా సురేఖ? ఏం న్యాయం చేసింది? ఫస్ట్ సారి గెలిపించినప్పుడు ఆమె ఇంటికి పోతే అన్నది కదా, ఏమే మీకు 300 ఇచ్చి నేను ఓట్లు తీసుకుంటే మీకు ఓట్లు ఎత్తే మీకు గవర్నమెంట్ జాబులు కావాలానే మనిషి 300 ఇస్తే బయటికి నడువులని కుక్కలను పెట్టి ఎలగొట్టింది. మేము మనిషి అయినా మేము నీతి తప్పలేదు. ఈసారైనా మమ్మల్ని గెలిపిస్తే మమ్మల్ని మా పిల్లలకు జాబులు ఇస్తారని ఆశతోనైతే ఏది లేదు. విన్నావా? ఏది లేదు. అందులో కూర్చుంటేనే ఏందని తిట్టెలో కొట్టింది. ఓట్లకు 2,000 ఇచ్చి తీసుకున్నాడు. దొంగ లెక్క వచ్చిండు. ఓ ఇంట్లో ఓ 20 మందిని దోలుడు, 20 మందికి పైసలు మంచుడు, అయ్యా అన్ని విధాలు ఇస్తాడు. 3, 3, 4 వేల పింఛన్ ఇస్తానన్న ఆ కేసీఆర్ 2000 పింఛన్ అయినా 200 పింఛన్ అయినా నెల నెలకి ఇచ్చేది. ఇప్పుడు నెలెళ్ళి రెండో నెలకు వచ్చినాక పింఛన్ ఇస్తాడు. ఆ 2000 కేసీఆర్ 2000. ఈయన బెడికి సుతం మాకు ఒక్క రూపాయి పెంచలేదు.